మహాశివరాత్రి సందర్భంగా శివలింగానికి మంచుకొండ సురేఖ ప్రత్యేక పూజలు చేశారు వరంగల్ శివనగర్ ప్రాంతంలోని రామాలయంలోని శివాలయంలో దేవాదాయ ధర్మాదయ శాఖ మంత్రి కొండా సురేఖ ప్రత్యేక పూజలు నిర్వహించారు ఈ కార్యక్రమంలో రాష్ట కాంగ్రెస్ పార్టీ నాయకులు గోపాల్ నవీన్ రాజ్ శ్రీరామ్ రాజేష్ పగడాల సతీష్ కార్పొరేటర్ సోంశెట్ ప్రవీణ్ శ్రీనివాస్ శివ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు ఈ సందర్భంగా మంత్రి కొండా సురేఖ మాట్లాడుతూ మహాశివరాతి సందర్భంగా శివాలయంలో శివుడికి అభిషేకాన్ని దర్శించడం ఆనందంగా ఉందని ఆ శివయ్య ఆశీస్సులు ఎల్లప్పుడూ ప్రజలపై ఉండాలని ప్రజలందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండేలా చూడాలని శివయ్య కోరుకున్నట్లు తెలిపారు Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video hấp dẫn और लोगों को और प्रधानमंत्री और माननीय प्रधानमंत्री और विदेश मंत्री और प्रधानमंत्री और आदेश और सुविधाएं और आदेश ने हमें देश का प्रबंधन करने की कुशलता हमें चल को संपन्न सरकारी वार्षिक आज में सौभाग्य में इत्यादि में पिता दिवस से करते हुए प्रतिबद्ध करेंगे और तात वेदता जीवन क्षेत्र क्षेत्र में सराहना दायित्व क्षाणाम कृत् सत्पनाम बधेन मौ नम रोहिताये saya sedang sedang జగత యక్ష్మం సుమస అత్యవోద దివక్ ప్రథమో దైవ్యోగో అహేస్త సర్వాత ధాన్య అసోయత్మ్రో అరుణ ఉద బబ్రస్సు మంగళ